అందరికీ నమస్కారం. Welcome to SRK news. ఒకప్పుడు కనీసం 20 లోక్సభ స్థానాలు కూడా గెలవలేకపోయిన బీజేపీ ఇప్పుడు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పుతోంది. అంటే కాలం మారడం కాదు, కష్టం ఫలించింది. బీజేపీ ఆర్ఎస్ఎస్ నేతల దీర్ఘకాలిక విజన్ విజయవంతమైంది. ఆర్ఎస్ఎస్ ప్రచారకులు దేశవ్యాప్తంగా క్షేత్రస్థాయిలో అంకితభావంతో చేసిన పని వల్లే బీజేపీ ఈరోజు బలమైన రాజకీయ శక్తిగా అవతరించింది. బీజేపీ ప్రయాణం సరిగ్గా 45 ఏళ్ల క్రితం ప్రారంభమైంది. భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వాడపల్లి గ్రామంలోని బంగారమ్మపేట నందు గోపిశెట్టి శ్రీనివాసరావు మరియు వెంకట్రావు నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నియోజకవర్గ కో కన్వీనర్ బోడపాటి ముత్యాలరావు మరియు రాష్ట్ర మహిళా మోర్చా కార్యదర్శి తాడిమల్ల విజయవాణి పాల్గొన్నారు. కొవ్వూరు మండల అధ్యక్షులు డేగల సునీత మరియు ముత్యాలరావు కలిసి పార్టీ బీజేపీ జెండాను ఆవిష్కరించారు. యువమోర్చా జిల్లా ఉపాధ్యక్షులు గోపిశెట్టి శివకృష్ణ పార్టీ అధ్యక్షత వహించి కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పెరుగు పోతురాజు, కొప్పిరెడ్డి రాజబాబు, రత్నసాయి, సాయిరాజు, గండ్రొత్తు పవన్, నాగమణి, మణికంఠ తదితర నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, సోము వీర్రాజు గారి నాయకత్వం, సోము వీర్రాజురావు గారి నాయకత్వం. జై శ్రీరామ్,
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
జై జై బీజేపీ, జై జై బీజేపీ. దగ్గరకు వస్తాయి.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి తాడిమల్ల విజయవాణి గారిని కూడా పార్టీని ఉద్దేశించి మన కార్యకర్తలకి చైతన్యం వచ్చేలాగా నాలుగు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈ రోజు జరుపుకున్నామంటే భారతీయ జనతా పార్టీ ఎంత అభివృద్ధి చెందిందో మనందరికీ కూడా తెలుసు. అట్లాగే ఆ రోజు నుంచి కూడా పాటుపడుతున్నారు భారతీయ జనతా పార్టీ కోసమే. అట్లాగే మన వాజ్పేయి గారు, అద్వానీ గారు వచ్చిన తర్వాత పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లారు. అద్వానీ గారు, వాజ్పేయి గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో ఆ రోజు స్వర్ణ చతుర్భుజి అని చెప్పి మొత్తం అన్ని రోడ్లు, హైవేస్ అన్ని కూడా నిర్మించారు. ఆ అంత్యోదయ చిట్ట చివరి వరకు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయం ఏది ఉందో అది అందరికీ కూడా చెందాలని ఆ రోజు నుంచి కూడా వాజ్పేయి గారు పోటీ అదే ప్రారంభించారు. ఏదైతే డ్వాక్రా రుణాలు 2 లక్షల రూపాయలు స్టార్ట్ చేశారు, ఆ రోజే డ్వాక్రా రుణాలు స్టార్ట్ చేశారు. అది ఈ రోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత 20 లక్షల రూపాయల దాకా చేశారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 2014 నుంచి ఈ రోజు దాకా కూడా మనం ఎక్కడా కూడా వెనక్కి తిరిగి చూసుకోకుండా భారతీయ జనతా పార్టీ అభివృద్ధి స్థానంలో ఉంది.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ప్రారంభ అయినటువంటి దినోత్సవాన్ని పురస్కరించుకుని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ భారతీయ జనతా పార్టీ 45 సంవత్సరాల్లోకి పూర్తిగా అడుగుపెట్టింది. గతంలో భారతీయ జనతా పార్టీ ప్రారంభించిన తర్వాత భారతీయ జనతా పార్టీకి ఈ దేశంలో ఎక్కడ అవకాశం ఉండదని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ వేళ నానా విమర్శలు చేసినప్పటికీ, ఒక 2 సీట్లతో పార్లమెంట్లో ప్రవేశించినప్పటికీ అప్పుడు హేళన చేశారు. అప్పుడు వాజ్పేయి గారు ఈవేళ 2 సీట్ల నుండి మమ్మల్ని హేళన చేస్తున్నారు, ఏదో రోజున భారతదేశాన్ని భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తుందనే ఒక దూరదృష్టితో, ఒక గొప్ప ఆలోచనతోటి ఆయన వేళ పార్లమెంట్లో చెప్పడం, ఈవేళ మా భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో అధికారంలో రావటం, దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాల్లో ఈవేళ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండటం మనం అందరం చూస్తున్నాం. భారతీయ జనతా పార్టీ అంటే అది ఏదో పార్టీ కోసం కాకుండా భారతదేశం యొక్క సౌభ్రాతత్వాన్ని ప్రపంచ ప్రజలకి గొప్ప మన భారతీయుల గొప్పతనం తెలియజేయడానికి ఈవేళ భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉంది. మరి మన దేశమే కాకుండా ప్రపంచ దేశాలు కూడా ఈవేళ మన దేశం వైపు చూస్తున్నాయంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఈవేళ అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయటం, మనకే కాకుండా విశ్వవ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల ప్రజలకు కూడా మన యొక్క సహాయ సహకారం అందించడం ఈవేళ జరుగుతూ ఉంది. గతంలో మనం ఏదైనా అవకాశం మనకు కావాల్సి వస్తే ఒక కరోనా చూసుకున్నప్పుడు, కరోనా వచ్చినప్పుడు మనం వ్యాక్సిన్ మన సొంతంగా తయారు చేసుకోవడమే కాకుండా ఇతర దేశాలకు కూడా మనం ఇవ్వడం జరిగింది. ఈవేళ విమానాలను కూడా మనం ఇతర దేశాల నుంచి మనం కొనుక్కునే వాళ్ళం. అందులో కమిషన్ల కోసం కాంగ్రెస్ పార్టీ ఈవేళ మన దేశంలో ప్రొడక్షన్ తీసుకురాకుండా ఉత్పాదకత లేని దేశంగా తయారు చేసి ప్రజలందరినీ కూడా ఓట్ల కోసం వాడుకున్న కాంగ్రెస్ పార్టీని ఈవేళ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజల కోసం ఆలోచిస్తూ ఈ దేశ అభ్యున్నతి పాటుపడాలంటే, ప్రజలందరూ గర్వంగా ఉండాలంటే, ఆర్థికాభివృద్ధి సాధించాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈవేళ భారతదేశానికి అవసరం అనే విషయాన్ని ప్రజలందరూ గుర్తిస్తున్నారు. గతంలో కూడా ఆంధ్రప్రదేశ్లో గతంలో కంటే కూడా ఈవేళ మన కూటమి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కూడా మన ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం. కేంద్రం నుంచి అనేకమైన నిధులు ఈవేళ మన రాష్ట్రానికి కూడా రావడం జరుగుతుంది. పోలవరమే కాదు, ఈవేళ పారిశ్రామిక అభివృద్ధి కానీ ప్రజలకి సంక్షేమ అనేక పథకాలకు కావాల్సిన డబ్బు అంతా కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మనకి రాష్ట్రాలకు అందిస్తుంది. మరి ఈవేళ మనం ఇంకా కూడా చూసుకుంటే మహిళలకి రిజర్వేషన్ తీసుకురావడం దగ్గర నుంచి వాళ్ళకి డ్వాక్రా గ్రూపుల్లో వాళ్ళకి సముచితమైన స్థానం తీసుకురావడం, మహిళల అభ్యున్నతికి పాటుపడటం, విద్యార్థుల అభ్యున్నతికి పాడటం, యువత అభ్యున్నతికి పాటుపడటం, భారతదేశం ఇతర దేశాల్లో కంట ఘనకీర్తి సంపాదించి విశ్వగురుగా వర్ధిల్లడానికి అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఈవేళ రాష్ట్రంలో మనం అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఈవేళ ఇంకా కూడా మనం అభివృద్ధి సాధించవలసిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రతి బూత్ కార్యక్రమాల దగ్గర నుంచి కూడా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇటువంటి మంచి అవకాశం ఇచ్చినటువంటి మండల నాయకులందరికీ కూడా శివకృష్ణ గారికి, మండల అధ్యక్షుల గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.